ఒప్పించాలో కూడా, ఎలా మనం చేయాలో కూడా మాకు తెలుసు. ఎందుకంటే చాలా మంది చాలా రకాలుగా చాలా క్వశ్చన్లు వేసినారు అధికారులు. 61 సంవత్సరాల పైబడిన వారికి ఉద్యోగాలు ఇవ్వడం ఏంటి, ఇస్తే ఇది రేపు పొద్దున ఏ సమస్యకు లీగల్గా దారి తీస్తుంది అని అడిగినప్పుడు చాలా మంది ప్రజాభవన్కి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి ప్రజాధికారులు అడిగినారు, ఏంది ఈ పరిస్థితి, ఏంది జీవో, ఏంది దీని కథ ఏందని. నేను చెప్పిన క్లారిటీగా చెప్పిన, మిగతా వాటితో పోల్చడానికి అవకాశం లేదు, మిగతా డిపార్ట్మెంట్లతో పోల్చడానికి అవకాశమే లేదు. అట్లాంటి సందర్భంలో ఇది ఉంది రెవెన్యూ వ్యవస్థ కాబట్టి ఇది ఇయ్యటంలో ఎలాంటి తప్పు లేదని చెప్పడం జరిగింది. మనము ఎందుకంటే ఇవ్వాలి 61 సంవత్సరాల తర్వాత అని మొండిగా కాదు, దానికి ఖచ్చితంగా ఏ రకంగా ఇవ్వాలో కూడా చెప్పగలగాలేటట్టు మనం ఉండాలి కాబట్టి మేము ఉన్నాం. ఆ విధానంలో నేను ఖచ్చితంగా ఒక పాత్ర పోషిస్తా, మీరు ఉద్యోగాలు రావడానికి, మీ ఉద్యోగాలు రావడానికి. రెండోది, రెవెన్యూ వ్యవస్థ తిరిగి రావడానికి కూడా చట్టాన్ని రూపొందించడం, చట్టంలో రూపకల్పనలో కూడా నా భాగస్వామ్యం ఉంది. రెవెన్యూ వ్యవస్థ రావాలంటే ఊరికినే రాదు. ఏదో చట్టాలు మార్పులు చెందినప్పుడు, చట్టాల విధానాల మార్పులు వచ్చినప్పుడు ప్రజలకు సర్వీస్ అందించడానికి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి గత ప్రభుత్వం తెచ్చిన చట్టము ఇది ఏటికి పనికిరాదు అని తేల్చే విధానంలో తేల్చి చెప్పినాము. ప్రజల నుంచి కూడా తిరుగుబాటు వచ్చింది కాబట్టి ఈ రోజు మనం ఈ రోజు ఇంత హ్యాపీగా ఇంత సంతోషంగా ఉన్నాం. రెవెన్యూ వ్యవస్థ అంటేనే గ్రామ స్థాయిలో ఒక పోలీసు విధులు నిర్వహిస్తున్న వ్యవస్థ. గ్రామ పోలీసు లేకపోతే ఏం జరిగిందో గత కొన్ని రోజుల నుంచి చూస్తున్నాం. విధి విధానాలు ఎంత ఫెయిల్ అయినా, వ్యవస్థ ఎంత ఉన్నా, ఎంత ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉన్నా సమాచారం ఎక్కడి నుంచి వస్తుంది? గ్రామంలో జరుగుతున్న పరిస్థితులను బట్టి వస్తుంది. గ్రామంలో పరిస్థితి లేదంటే కొన్ని మన మంచికే జరుగుతాయి. ఎందుకంటే అది అనుకోకుండా జరిగినా, కుట్రపూరితంగా జరిగినా, ఏ రకంగా జరిగినా కూడా ఆ రెవెన్యూ వ్యవస్థ తిరిగి రూపొందించడానికి రూపకల్పన కూడా వారే ఇస్తారనేది కూడా తెలుస్తుంది. కాబట్టి మనం ఒకసారి గుర్తుంచుకోవాలి, ఇప్పుడు అవసరం వచ్చింది. రెవెన్యూ వ్యవస్థ గ్రామ స్థాయిలో ఒక మనిషి ఉండాలి. మనిషికి తగ్గట్టు మన 4000 మంది ఉద్యోగాల యొక్క ప్రశ్న ఏందనేది కూడా తేలాలి. ఖచ్చితంగా 4000 మంది ఉద్యోగాలు త్వరలోనే రాబోతాయని కూడా ఈ యొక్క విషయాన్ని చూస్తుంటే మనకు అర్థమవుతుంది. ఇందాక తమ్ముడు చెప్పిండు, అంటుండు మీరు అనుకుంటే వారం రోజుల్లో వస్తుందని.
వారం రోజుల 10 రోజుల అనేది కాదు, కానీ మొత్తానికైతే తిరిగి మీ ఉద్యోగాలు వస్తాయి. ఎందుకంటే పరిస్థితులు అట్లా కనిపిస్తున్నాయి, పరిస్థితులు ఖచ్చితంగా అనుకూలంగానే పనిచేస్తారు. కాబట్టి న్యాయమైన డిమాండు, ఎక్కడికి పోయినా ఎప్పుడు కలిసినా ఏ క్షణాన ఉన్నా నేను మీ వంట మీ అండగా ఉంటా, మీతో పాటు నేను నడుస్తా. ఎప్పుడైనా మీరు టెంట్ వేసినా కూర్చున్నా, టెంట్లో ఉన్నా వచ్చినా, మీరు ఎక్కడున్నా మీతో పాటు పోరాటం చేసినా చేస్తా, చేస్తూనే ఉంటా. కాబట్టి మీ ఉద్యోగాలు ఎక్కడికి పోవు, అభద్రతకు లోను కావద్దు. ఎవరేం చెప్పినా కూడా దానికి ఖచ్చితంగా మీరేం వినాల్సిన అవసరం లేదు. ఇట్లాంటి సందర్భాలు వచ్చినప్పుడు చాలా వరకు మన పెద్దలు ఉన్నారు, కోదండరామ్ సార్ కావచ్చు, కృష్ణన్న కావచ్చు. ఎందుకంటే వాళ్ళు అనుకున్న మనం అనుకున్నది చాలా లాజికల్. ఇట్లాంటి వాడికి నేను ఈ రోజు ఈ ఉద్యోగంలో ఇక్కడ వచ్చిందంటే కృష్ణన్న పోరాటం. ఆ రోజు 99లో నోటిఫికేషన్ వచ్చింది, ఉద్యోగాలు 100 పడ్డాయి. అప్పుడు మేము 100 పడితే యూనివర్సిటీ నుంచి కృష్ణన్న దగ్గర పోయినాం. అన్న మాకు 100 పోస్టులు ఉన్నాయి, 1000 పోస్టులు ఉంటే 100 చూపించారని. ఆ రోజు అన్నం తీసుకొని మేము చంద్రబాబు నాయుడు దగ్గర పోయినాం. అప్పుడు పోతున్న గవర్నమెంట్ తోంలో 900 పోస్టులని కొత్తగా రీనోటిఫికేషన్ చేసింది అదే ఉద్యోగానికి. తిరిగి మళ్ళా ఆ ఉద్యోగం రాసిన ఉద్యోగంలోనే రిటర్న్ మళ్ళా మమ్మల్ని ఇంటర్వ్యూకి పిలిచి ఈ ఉద్యోగంలో మమ్మల్ని కూర్చోబెట్టిందంటే ఆ ఘనత కృష్ణన్నకే దక్కుద్ది. ఎందుకంటే ఇదే ఇక్కడ నుంచి ఆర్టీసీ క్రాస్ రోడ్డు వరకు మేము ధర్నా చేసినాం ఉద్యోగాల కోసం. అంటే ఇక్కడ ఉన్నది మామూలు యోధులు గారు, మామూలు యోధులు గారు. ఇటు పక్క తెలంగాణ ఉద్యమ రథసారథి అని పిలువబడే కోదండరామ్ సారు. ఎందుకంటే ప్రతి సందర్భంలో మీ గురించి అడుగుతుంటాడు, సారు ఏం చేద్దాం 61 సంవత్సరాల పైబడిన వాళ్ళని అని. ఎక్కడ చాలా సందర్భాల్లో ఎక్కడ ఎవరు పోయినా కూడా నాకు ఫోన్ వస్తుంటది చాలా సందర్భాల్లో, అచ్చిరెడ్డి ఏం చేద్దాం మరి, ఏంది ఇలా పరిస్థితి ఏంది 61 సంవత్సరాలు పైబడిన వాళ్ళది. తర్వాత సారు అడుగుతున్న వాడే ఒక కమిటీని కూడా నియమించడం జరిగింది. నేను మీకు చెప్తుంటా, మనకి కమిటీ వేసిన తర్వాత కమిటీ ఫిబ్రవరిలో 2024 ఫిబ్రవరిలో కమిటీ వేయడం జరిగింది. కమిటీకి అందరి కూడా ఆఫీసర్ల యొక్క అభిప్రాయాలు కూడా తీసుకోవడం జరిగింది. మిగిలింది మీరే సమస్య. ఆ సమస్య కూడా త్వరలో పరిష్కరించడానికి సారు కూడా దాన్ని ఖచ్చితంగా తీసుకుంటాడు. అదేవిధంగా మిగతా పెద్దలందరూ కూడా సలహాలు. ఇకపోతే ఇక్కడ ఉద్యోగాల గురించి కానీ, రెవెన్యూ వ్యవస్థ గురించి కానీ, అదేవిధంగా 55 సంవత్సరాల పైబడిన వారి యొక్క కుటుంబాలు తిరిగి రెవెన్యూ వ్యవస్థకు వస్తామో అని ఎన్నో పలు సందర్భాల్లో చెప్తూ ఉన్నారు. కానీ చాలా దయనీయమైన పరిస్థితి. ఎందుకంటే